ఇలా మనకి airport నుంచి ముంబాదేవి temple వెళ్ళే రోడ్లో ఇలా బీచ్ అయితే టచ్ అవుతుంది, చౌపాటి బీచ్. అలాగే లెఫ్ట్ సైడ్ పైన కనిపిస్తుంది కదా టవర్, ఇదైతే అంబానీ హౌస్ అన్నట్టు. ఇంకా ఫుల్ డీటెయిల్స్ అయితే ఫుల్ video లో ఉన్నాయి, video స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే లైక్ చేసి subscribe అయితే చేసుకోండి. ఇక video లోకి వెళ్ళిపోదాం పదండి. హాయ్ అండి, welcome to my channel. Part వన్లో అయితే చూసినారు కదా Hyderabad to Mumbai flight journey అయితే. Flight జర్నీ అయిన తర్వాత ఇక్కడ మనము కిందకి దిగగానే మనకి ఎలక్ట్రిక్ బస్సులు రెడీగా ఉంటాయి. అందులో కూర్చొని airport దాకా డ్రాప్ అయితే చేస్తారు. అంటే ఇది కూడా mumbai ఎయిర్పోర్టే, కాకపోతే ఒక వన్ కిలోమీటర్ వరకు దూరం ఉంటుంది అన్నట్టు. ఇలా airport దాకానైతే డ్రాప్ చేస్తారు. ఇక్కడ flight దిగగానే ఇందులో కూర్చోవాలన్నట్టు. ఇది మొత్తం mumbai ఎయిర్పోర్టే. అక్కడ ఒక ఇండిగో flight అయితే ఆగి ఉంది. మనం వచ్చిన flight అయితే ఇది. ఈ flight లో అయితే మనం జర్నీ అయితే చేసినాం. చూడండి, ఇదంతా మనకి mumbai ఎయిర్పోర్టే. ఇక్కడ మొత్తం ఫ్లైట్స్ ల్యాండింగ్ ఫ్లయింగ్ అయ్యే ప్లేస్ అయితే ఇది. మనం ఇప్పుడు mumbai airport లోపలికి అయితే వెళ్తున్నాము. One one and half kilometre వరకు అయితే ఉంటుంది కంప్లీట్గా. ఇక్కడనే mumbai airport అనేది, ఇక్కడనే ఫ్లైట్స్ ఫ్లయింగ్ ల్యాండింగ్ అయ్యే ప్లేస్ అయితే ఇది. ఇలా ఎలక్ట్రిక్ బస్సులు ల్యాండ్ కాగానే ఇలా ఎలక్ట్రిక్ బస్సులలో అయితే తీసుకొని వెళ్తారు అక్కడి వరకు. అంత దూరం నడవలేం కాబట్టి ఇలా ఎలక్ట్రిక్ బస్సులు అయితే ఉంటాయి. చూడండి, ఇదేనండి mumbai airport దగ్గరికి అయితే వచ్చేసినాము. ఇక్కడ బయట మనకి డ్రాప్ అయితే చేసేస్తారు, లోపలికి అయితే వెళ్ళాలిగా. ఇలా ఉంటుంది. ఇండిగో ఎలక్ట్రిక్ బస్సెస్ సపరేట్ ఉంటాయి అన్నట్టు. ఇది ఇక్కడైతే డ్రాప్ అయితే చేసేసినారు, లోపలికైతే వచ్చేసినాం. ఫైనల్గా airport లోపలికైతే వచ్చేసినాం. ఇదేనండి mumbai airport. ఇప్పుడు అసలైన టాస్క్ స్టార్ట్ అయింది. ఏంటంటే మేము అసలు ఏం ప్లాన్ వేసుకోకుండా వచ్చినాం కదా ట్రిప్కి అయితే. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అనేది అయితే డిసైడ్ అవుతున్నాము. అయితే బర్త్డే ట్రిప్ కోసం అయితే టూ డేస్ ట్రిప్ అయితే వేసినాం కదా, బర్త్డే కాబట్టి ఒక టెంపుల్కి వెళ్ళాలని అనుకున్నాము. ఇక్కడ ఫేమస్ టెంపుల్స్ అయితే సెర్చ్ చేస్తే అందులో ఒక టెంపుల్ అయితే సెలెక్ట్ చేసుకున్నాము. ఫస్ట్ గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత మనం mumbai మొత్తం ట్రిప్ అయితే వేద్దామని డిసైడ్ అయినాము. అందుకే మేము ఇలా ఒక టెంపుల్ ముంబాదేవి టెంపుల్కి అయితే డిసైడ్ అయినాము, అక్కడికి వెళ్దామని. ఇలా airport బయట అయితే ఇలా ఉంటుంది. మొత్తం బయటికి వచ్చిన తర్వాత క్యాబ్స్ అయితే చూస్తున్నాము. ఇక్కడ airport బయట అయితే ఇలా ఉంటుంది మొత్తం కంప్లీట్గా. క్యాబ్స్ అయితే చాలా ఉంటాయి, ఎక్కడ చూసినా మనకి క్యాబ్సే కనిపిస్తాయి. చాలా అలసిపోయినట్టు అయితే అయింది. ఇప్పుడైతే మనము టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ దర్శనం చేసుకున్న తర్వాత mumbai మొత్తం చూద్దామని.
ఇలా క్యాబ్ మాట్లాడుకొని అయితే ముంబాదేవి టెంపుల్కి వెళ్తున్నాము airport నుంచి. ట్రాఫిక్ అయితే ఇక్కడ చాలా ఉంటుంది. మనం ఒక ఫైవ్ కిలోమీటర్స్ వెళ్ళాలంటే two and half time hours time పడుతుందంట. ఇక్కడ చూడండి, వెళ్తుంటే మనకి బీచ్ అయితే టచ్ అయింది. లెఫ్ట్ సైడ్ బీచ్ అయితే కనిపిస్తుంది. ఈ బీచ్ చౌపాటి బీచ్ అన్నట్టు. కాకపోతే మొత్తం ఇంకా మంచు కురుస్తుంది, అందుకే క్లియర్గా కనిపిస్తలేదు. అక్కడ సైడ్ టవర్స్ కూడా ఉన్నాయి, కనిపిస్తలేవు అన్నట్టు, మొత్తం మంచులో కవర్ అయిపోయినాయి. ఈ బ్రిడ్జ్ పైన చాలా ట్రాఫిక్ ఉంది. ఇక్కడనే thirty minutes to forty minutes వరకు టైం పడ్డది. ఇక్కడ చూడండి, మన దగ్గర ఉన్న లాంటి బ్రిడ్జ్ అయితే ఉంది, దుర్గం చెరువు బ్రిడ్జ్ లాగా ఉంది. ఇప్పుడు మనం బ్రిడ్జ్ దగ్గరనైతే ఉన్నాము. mumbai రోడ్ అయితే ఇలా ఉంటుంది airport to ముంబాదేవి టెంపుల్కి అయితే. ఇంకా మంచు కురుస్తుంది, అందుకే క్లియర్గా కనిపిస్తలేదు. ఇక్కడ ఎటు చూసినా క్యాబ్సే కనిపిస్తుంటాయి చాలా. అంబానీ ఇల్లు కూడా ఇక్కడనే కదా. అయితే ఇప్పుడు మీకు లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది చూడండి, అదే అంబానీ హౌస్ అంట. ఇక్కడ పైనకి కనిపిస్తుంది కదా టవర్, అదే అంబానీ ఇల్లు. మాకు కూడా తెలీదు అది అంబానీ హౌస్ అని, క్యాబ్ డ్రైవర్ చెప్పిండు అన్నట్టు. ఇక్కడ పైన కనిపిస్తుంది చూడండి టవర్, అదే అంబానీ హౌస్. రోడ్స్ అయితే మొత్తం క్యాబ్స్తోనే ఉంటాయి. ఇక్కడ మొత్తం బిల్డింగ్స్ అన్నీ ఇలానే ఉంటాయి. ఎటు చూసినా ఏ బిల్డింగ్ అయినా ఇదే కలర్లో ఇలానే ఉంటుంది. mumbai రోడ్ అయితే చాలా ట్రాఫిక్ అయితే ఉంటుంది. మనం రోడ్ పైన ఎక్కడికన్నా వెళ్ళాలి అంటే మాత్రం చాలా కష్టం, చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అవుతుంటుంది. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసినాం. ఫస్ట్ అయితే టిఫిన్ అయితే చేసేస్తున్నాం. టిఫిన్ చేసిన తర్వాత టెంపుల్ లోపలికి అయితే వెళ్తాము. నెక్స్ట్ video లో టెంపుల్ ఎలా ఉంది ఏంటి అనేది అప్లోడ్ చేస్తాను. ఛానల్ని ఫాలో అవుతుండండి, లైక్ చేయండి. To be continued.